కొంతమందికి అదేం రోగమో ఏమో మరి, పని పాత్ర పెట్టి జాతరకు పోయినట్టే చేస్తుంటారు. సర్కారు ఇచ్చే జీతాలు తీసుకుంటారు కానీ డ్యూటీ మాత్రం చక్కగా చేయరు. పబ్లిక్ ఏమన్నా ఆపతి సాపతి చెప్పుకుంటే మా తోకకు చెప్పుర్రి అన్నట్టే చేస్తుంటారు. కానీ పబ్లిక్ అయినా సరే ఎన్నొద్దులు ఓపిక పడతారు చెప్పుర్రి. వాళ్ళకు కూడా కోపం వచ్చిందంటే ఇగో సుక్కలు చూపిస్తారు.
ఆగ చూడుర్రే, బోనుకు చిక్కిన ఎలుకల తీరుగా ఎట్లా బిక్కు బిక్కుమనుకుంటా చూస్తాన్రో. అయ్యో పాపం ఎవరు వీళ్ళంతా అనుకుంటారా? ఓ పెద్ద కథనే ఉన్నది. గిది కర్ణాటక రాష్ట్రం చామరాజనగర జిల్లాలున్న బొమ్మలపుర అనే ఊరు. అడవులు ఎక్కువ ఉండే గీ ఊరు దిక్కు ఓ పెద్ద పులి దానికి బుద్ధి పుట్టినప్పుడల్లా వత్తాంది పోతాందట. పెద్ద పులి తిరుగుతాంది, పానం గజ్జుమంటాంది, దాన్ని జర దొరకబట్టుర్రి అని నెత్తినోరు కొట్టుకుర్రట పబ్లిక్. అయినా సుత అడవి ఆఫీసర్లు పట్టించుకుంటలేరట. పెద్ద ముచ్చట ఏంటిదంటే అడవి ఆఫీసర్లు పెద్ద బోను తీసుకొచ్చి పెట్టినా సరే పులి దొరుకుతలేదట. మీదికేంచి దినా ఊర్లకేంచి ఆజాదిగా తిరిగిపోతున్నదట పులి. అందుకే చూసి చూసి తిక్కలేసి ఇక ఆ పులి బోనుకు చిక్కదు గాని మీరే దానికి ఎర్రలెక్క మారుండ్రి అని గిట్ల అడవి ఆఫీసర్లు అందరిని దొరకబట్టి పులి బోనులో బంధించిర్రు. దినాం పులితోని ఎంత గోసైతాందో ఇప్పుడు ఎరకైతుంది మీకు అన్నట్టు చేసిండ్రట. కానీ పులి దొరుకుతలేదని మనుషులను గిట్ల లోపటేసుడు ఎట్ట న్యాయం అవుతుంది? అందుకే వెంటనే పెద్ద ఆఫీసర్లు వచ్చి ఎట్లనే చేసిగా పులిని దొరకబడతామని ఊరోళ్ళను సలహా చేసిండ్రట. ఇదివరకోసారి గీ చామరాజనగర జిల్లాలనే ఓ ఏనుగు మనిషి మీద దాడి చేసింది. అప్పుడు కూడా లొల్లి గట్టిగానే అయింది. అన్యామగాని మన దిక్కు కూడా పులులు, గుడ్డెలుగులు, ఏనుగుల బాధ గట్టిగానే ఉన్నది. ఆయంత మన దిక్కు పబ్లిక్ కూడా గట్ల కోపం రాకముందే జర వాటిని అదుపులో పెట్టే ఇగురం చెయ్యిర్రి సార్లు అని కోరుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.